MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని భగీరథ కాలనీలో గల అభయవరద ఆంజనేయ స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి ధనుర్మాస ప్రారంభోత్సవాన్ని ఈ ఆలయంలో ప్రారంభించారు. అదేవిధంగా ధనుర్మాసం యొక్క గొప్పతనాన్ని భక్తులకు వివరించారు. భగవంతుని ఆరాధనకు ధనుర్మాసం ఎంతో గొప్పదని వివరించారు. గోదాదేవి ఈ ధనుర్మాసంలో రంగనాథుడిని పాశురాలతో కొలిచి స్వామిలో ఐక్యమైందని, మనమందరం కూడా ఈ పవిత్ర ధనుర్మాసంలో ఆ పరమాత్మను భక్తి శ్రద్ధలతో ఆరాధించి ముక్తి పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
కానీ వెయ్యి అని అనుకోకండి. లోకంలో ఉండేటువంటి ప్రతి శబ్దం, ఆ నేను మనం అంటే ఎవరు? జీవుడా శరీరమా? మరి పేరెవరికి? కురు మా కురు. కురు అంటే చెయ్యమని, మా కురు అంటే మా అంటే సంస్కృతంలో వద్దు అని, మా కురు అంటే చెయ్యకూడదు అంటే మనకి లోకంలో కొన్ని చెయ్యవలసిన పనులు, కొన్ని చెయ్యకూడని పనులు ఉంటాయి. చెయ్యవలసిన పనులను తప్పనిసరిగా చేసి తీరవలసిందే, చెయ్యకూడని పనులను వదలవలసిందే. వద్దన్నారు కదా, చెయ్యొద్దన్నారు, ఆ పనులు చేయటం లేదు అని ఊరుకున్నంత మాత్రాన చేయాల్సిన పనులు వదిలేయడం అనేది ధర్మం కాదు. కనుక ఏది ఆచరించవలనో అది ఆచరించాలి, ఏది వదిలేయాలో దాన్ని వదిలేయాలి. ఇది మనకి శాస్త్రాలు చెప్పిన మాట. దీన్ని చెప్పడం కోసమే భగవద్గీతను ఉపదేశం చేశాడు పరమాత్మ శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో. అర్జునుడు యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. కానీ యుద్ధరంగంలోకి వచ్చేటప్పటికి వీళ్ళంతా నా వాళ్ళు కదా అనే అహం మమకారం ఏర్పడింది. అయ్యో వీళ్ళని చంపి రాజ్యాన్ని అనుభవించడం అవసరమా అనేటువంటి స్థితి ఏర్పడింది. కన తనకు ధర్మమైనటువంటి క్షాత్రధర్మమైనటువంటి ధర్మ సంస్థాపనకి చేయవలసిన యుద్ధాన్ని అది తప్పు అని అనుకున్నాడు. ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియని స్థితిలో ఉన్న అర్జునుడికి కృష్ణుడు గీతా సారాన్ని ఉపదేశం చేశాడు, ఉపనిషత్ సారాన్ని, భగవద్గీతను ఉపదేశం చేశాడు. దాంట్లో ఏది చెయ్యాలో ఏది నీ ధర్మమో అది చెప్పాడు. లోకం కోసం మనం చేయవలసినటువంటి ధర్మాలు కొన్ని ఉంటాయి, మన కోసం ఆచరించవలసిన ధర్మాలు కొన్ని ఉంటాయి. లోకమంతా బాగుండాలని అందరం కలిసి చేయవలసినటువంటి యజ్ఞ యాగ క్రతువులన్నీ కూడా ఒకనాడు ఫలాన్ని ఇచ్చేవి. అవి కృతయుగంలోనో లేదా త్రేతాయుగంలోనో ద్వాపర యుగంలోనో.
కానీ కలియుగంలో మనకి మనం కోరుకున్న దాన్ని ఇచ్చేది, మనం పొందవలసిన ఫలాన్ని ఇచ్చేది కేవలం హరినామస్మరణ తప్ప మరొకటి కాదు. హరినామస్మరణమే మనకి కలౌ ఫలం ఇస్తుంది అని అంటారు. కనుక మనం కలియుగంలో హరినామస్మరణ చేయాలంటే ఏం చేయాలి? భగవంతుడి కళ్యాణ గుణాలు, ఆయన నామాలు పాడాలి.